అయ్యో వద్దమ్మా, అయ్యో అయ్యో అది దొరుకుతలేదు. ఏ రెండు స్కేల్ పైన ఉండా ట్రై చేద్దాం. ఒక చేతిలో ఫోన్, ఒక చేతిలో దీన్ని పట్టుకుందాం కదా. దొరికితే అర్థం చేయాలి, దొరికితో చిన్నది నీకుంది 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 కొంచెం బాగు వాడే చంపేస్తాను నిన్ను దొరకదు. అది నీకుందే నీకుందే నీకు దినమే. ఆగు. ఇలాంటి చేప అంతటి ఉందా? ఎందుగా ఆ కర్ర ఎత్తుకుంటారా? ఇరు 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 అది ఫాస్ట్, సూపర్ ఫాస్ట్. ఏం చేస్తున్నారా మీరు? ఎవరండి కాపలాగా వీడియోలోను అందంగా కాపలుగా నీకు ఎంత ఈజీగా అయిపోతుంది. వెళ్ళు వెళ్ళవే వెళ్ళవే, వీడియోలో కాపాడుతుంది. నీకు నీకు ఇష్టం లేదా? అది అది మోటార్ ఆపేమనమా, మోటార్ ఆపేమను. ఈ మో మంద ఆగవు. అయ్యి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చూసారు ఎలా ఉన్నది. దాన్ని బతికేద్దాం చూస్తే పాపం చచ్చిపోతానంటుంది అది. అది చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని లేపుతాను అనమాట. సార్ దీని డబల్ యాక్షన్. అయ్యి బాబు అయ్యి బాబు అయ్యి బాబు మొత్తం బుర్ర కూడా దీని దీనికి ఉంది, దీని సావే. ఇది చూడండి ఎలా ఉందో. ఏయ్ రుకోజరా, నువ్వేంటమ్మా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావమ్మా? నాన్న బంగారం తన్నే ఏమనుకోమాక, దీన్ని చంపేతాను. నిన్ను ఇప్పుడు నేను బతకైపోతున్నాను. వెళ్ళు వెళ్ళు, బుడదలో ఇప్పుడు సత్తారు ఎందుకు? అది సావచ్చుగా, చచ్చిపోద్దాం ఇది. బతుకు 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 లెగిసమ్మా. చూడండి ఎంత ఉందో చేప కొట్టిన చెయ్యకైతే ఎగిత్తలేదు అనమాట. ఇదిగోండి చచ్చిపోతే ఏం చదువులే ఏడేదా, ఇంకా టైం ఉందా? ఇదిగోండి ఇది చేప. ఇవన్నీ కాపాడుతున్నా కదా మీరు వీడియో చూడొచ్చు. ఇదిగో అదైతే ముందు కసింబంది, అది దొరికిలేదు. అదిగో అదొకటి ఎంత చేప. నీళ్ళ వస్తున్నాయి అప్పుడు అవసరంలో నీళ్ళు ఆడేద్దాం. అది అదొకటి ఇట్లా అన్నీ నేను తన్ని చూపిస్తాను. ఇలా ఇలా దొరకదు మంద. ఇది చేప చూడండి. ఇలా నువ్వు చిన్నదాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పట్టుబడికి వచ్చాను ఈ చేప దొరకదా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఏయ్ అని వేసా ఏ వేసే మన వేసేమా.
ఏదన్నారా?
మనుషులు లేనప్పుడు మనుషులు లేరు. మొత్తం అన్ని ఏ సైజు అనమాట చేపలు. చూడండి ఎంత ఉన్నాయో.